వదినమ్మ సీరియల్తో తెలుగు బుల్లితెరకి ఎంట్రీ ఇచ్చి మొదటి సీరియల్తోనే మంచి గుర్తింపును సంపాదించుకున్న నటి మహేశ్వరి ఆ తర్వాత వరుస సీరియల్స్ అవకాశాలను కూడా దక్కించుకుంది. మహి శివన్లది ప్రేమ వివాహం అన్న విషయం మనందరికీ తెలిసిందే. వీరికి హరిణి అనే పాప కూడా ఉంది. వీరి ఫ్యామిలీ కలిసి కొన్ని షోస్లో కూడా అలరిస్తారు. ఆ షోలో భాగంగానే హరిణి తమ్ముడు కావాలని అన్నట్లుగానే హరిణికి రీసెంట్గానే తమ్ముడు వచ్చేశాడు. మహి డెలివరీ అయిన విషయం మనందరికీ తెలిసిందే. మహి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. ఆ గుడ్ న్యూస్ని సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేసుకున్నారు. బాబుతో ఉన్న బ్యూటిఫుల్ పిక్స్ని కూడా షేర్ చేశారు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే మహి ఈరోజు తన కొడుకుకి బారసాల ఫంక్షన్ని నిర్వహించారు. అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో బారసాల ఫంక్షన్ ఘనంగా జరిగింది. ఆ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ పిక్స్ని చూసిన అభిమానులందరూ క్యూట్ బాయ్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే MS news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.